కథాశ్రవణానికి స్వాగతం. ఈరోజు కథాశ్రవణంలో మనకు చదువుల బాబు మామయ్య ఒక మంచి కథను పంపించారు. అందరం కలిసి విందాము. మరి అల్లరి చేయకుండా శ్రద్ధగా వినండి. కథ పేరు తెలుసుకుందామా? ఉచిత సలహాలు. ఉచిత సలహాలు ఇస్తే ఏమవుతుంది, ఏం జరుగుతుందో కథ విన్నాక మనకందరికీ అర్థమవుతుంది కదా. మరి కథ విందామా? ఒక ఏనుగు కడుపు నిండా చెరుకు గడలు తిందనమాట. తిన్నాక తన పిల్లల కోసం కూడా తీసుకుని వెళ్తోందనమాట చెరుకు గడల్ని. ఇంతలో చిట్టి అనే చిలుక ఎగురుతూ వచ్చి ఏనుగు పైన కూర్చుంది. దారిలో ఒక నక్క ఎదురొచ్చింది. ఏనుగన్నా ఏనుగన్నా, పిల్లల కోసం చెరుకు గడలు తీసుకెళ్తున్నట్లున్నావు. ఏ రోజైనా మన మృగరాజుకు చెరుకు గడలు తీసుకెళ్ళి ఇచ్చావా? సింహం ఏ రోజు చెరుకు రసం రుచి చూసి ఉండదు కదా, ఓసారి ఇచ్చి చూడు, సింహం దగ్గర నీకు మంచి గుర్తింపు లభిస్తుంది కదా అని నక్క సలహా ఇచ్చింది. అలాగే ఇప్పుడే వెళ్ళి మృగరాజుకి ఇస్తాను, చెరుకు రుచి చూపిస్తాను అని ఏనుగు సింహం గుహ వైపు బయలుదేరింది. చిలుక ఏనుగుతో ఇలా అందనమాట, అన్నా నీ పిల్లల ఆకలి ముఖ్యం, మృగరాజు సంగతి మనకెందుకు, చెరుకులు నీ పిల్లలకి సంతోషంగా తింటాయి కదా అని చెప్పి చిట్టి చిలుక ఎగిరిపోయింది. ఏనుగు చిలుక మాటలు వినకుండా చెరుకు గడలతో సింహం వద్దకెళ్ళింది. సింహం కోపంగా చూసింది. మాంసం తినే నేను చెరుకు తినే దద్దమ్మలా కనిపిస్తున్నానా నీకు అంటూ తిట్టి పంపింది. ఏనుగు అవమానంతో వెళ్ళిపోయింది. ఒకరోజు సింహానికి జబ్బు చేసింది. తలనొప్పితో బాధపడుతోందనమాట. వైద్యం చేసే కోతిని రమ్మని పావురంతో కబురు పంపింది సింహం. పావురం కోతికి విషయం చెప్పి వెళ్ళిపోయింది. కోతి కొమ్మకు తగిలించి ఉన్న వైద్యం సంచిని తీసుకుని చెట్టు దిగి 10 అడుగులు వెళ్ళగానే కోతికి నక్క ఎదురైంది. కోతిమామ కోతిమామ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడేమో కోతి విషయం చెప్పింది. సింహం నుండి కబురు రాగానే పరిగెత్తి వెళ్ళి వైద్యం చేస్తే నీ విలువ నీ అవసరం తెలియకుండా పోతాయి కదా. ఆలస్యంగా వెడితే నీ అవసరం తెలిసొచ్చి నీ విలువ పెరుగుతుంది కదా అని సలహా ఇచ్చింది నక్క. కోతి వెంటనే వెనక్కి వచ్చి సంచిని చెట్టు కొమ్మకు తగిలించి కూర్చుంది. చెట్టుపై ఉన్న చిట్టి చిలక ఇది చూసి, కోతిమామ సింహం దగ్గరికి వెళ్లకుండా ఎందుకు తిరిగి వచ్చావు అని అడిగింది. కోతి నక్క చెప్పిన మాటలు చెప్పి, రెండోసారి కబురు వస్తే వెళ్తాను, సింహానికి కూడా నా గొప్పతనం అవసరం అర్థమవ్వాలి కదా మరి అంది కోతి.
ఆరోగ్యం బాగాలేక బాధపడుతుంటే ఆలస్యం చెయ్యటం మంచిది కాదు. ఇప్పుడు నీ గొప్పతనానికి వచ్చిన లోటు ఏమీ లేదులే. అవసరానికి వెంటనే పలికినప్పుడే విలువ పెరుగుతుంది కదా అంది చిలుక. కోతి ఆ మాటలు వినకుండా కాలు మీద కాలేసుకుని టీవీగా కూర్చుంది. కోతి ఎంతసేపటికి రాకపోయేసరికి ఎలుగుబంటిని పంపింది సింహం. ఎలుగుబంటి వచ్చి పావురం వచ్చి విషయం చెబితే నువ్వు రాకుండా టీవీగా ఖాళీగా కూర్చుని ఉన్నావా అని కోతిని కోపంగా చూసి 4 దెబ్బలు తన్ని వెంట తీసుకెళ్ళింది. ఒకసారి చెట్టు కింద దిగులుగా కూర్చుని ఉన్న కాకిని చూసి నక్క కారణం అడిగింది. నక్క బావా, చిలుకకు అందం, కోకిలకు పాట, నెమలికి నాట్యం, గిజిగాడికి అందమైన గూడు కట్టే నైపుణ్యం, ఇలా ఏదో ఒక గుర్తింపు ఉంది. నాకు ఏ గుర్తింపు లేదు, చాలా దిగులుగా ఉంది అంది. నక్క నవ్వింది. నువ్వు పాడగలవు, నాట్యం చేయగలవు, నీకేం తక్కువ? పులి మంత్రికి ఆటపాటలంటే చాలా ఇష్టం. వెళ్ళి నీ ప్రతిభను ప్రదర్శించు, మంచి బహుమతి పొందు, గుర్తింపు వస్తుంది అని సలహా ఇచ్చి వెళ్ళింది నక్క. చెట్టుపైనున్న చిట్టి చిలుకమ్మ ఈ మాటలు వింది. నక్క మాటలకు పొంగిపోయి పులి వద్దకు బయలుదేరుతున్న కాకితో చిలుక ఇలా అంది, నువ్వు పరిసరాలను శుభ్రం చేస్తావు, పిండ ప్రదానం చేయటానికి నిన్ను మాత్రమే ఆహ్వానిస్తారు. కలిసిమెలిసి ఐక్యతగా ఉంటారనే మంచి పేరు కూడా మీకు ఉంది కదా. ఈ గుర్తింపు చాలు. సాధన చేయకుండా లేని ప్రతిభను ప్రదర్శించాలని ప్రాకులాడకు అంది. చిట్టి చిలక మాటలు వినకుండా పులి వద్ద తన పాట ఆట ప్రదర్శించి చివాట్లు తిని వచ్చింది కాకి. ఈ లోకంలో అడిగినా అడగకున్నా ఉచిత సలహాలిచ్చే వాళ్లకు లోటు లేదు. కానీ ఆ సలహాలను విని మంచి చెడ్డలు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. ఆలోచించకుండా అడ్డమైన తప్పుడు సలహాలను ఆచరిస్తే అభాసు పాలయ్యి నష్టపోయేది మనమే అని అనుకున్నాయి ఏనుగు, కోతి, కాకి. భలే బాగుంది కదా ఈ కథ బాలలు. ఈ కథలో సారాంశం ఏమర్థమైంది మీకు? మనం అడిగినా అడగకున్నా కూడా ఉచితంగా సలహాలు ఇచ్చేసే వాళ్ళు బోల్డు మంది ఉంటారు కదా. కానీ వాళ్ళు చెప్పే మాటలు వినొచ్చు, తప్పులేదు. కానీ ఆ విన్న సలహాలు మంచివా చెడ్డవా అని ఆలోచించాలి. ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని మన పనులను మనం ఆచరించాలి. అర్థమైందా బాలలు? మరో మంచి కథలో అందరం కలుసుకుందాం.
కథ కంచికి, మనం ఇంటికి.